జమ్మూలో ఉగ్రవాదుల నరమేధం తర్వాత కేంద్రం అలర్ట్ అయింది. అన్ని రాష్ట్రాలు, ప్రధాన నగరాల్లో భద్రతపై కీలక ఆదేశాలు ఇచ్చింది. పర్యాటక ప్రాంతాలు, పుణ్యక్షేత్రాల్లో భద్రతను పెంచాలని రాష్ట్రాలకు చెప్పింది. ఇందులో భాగంగానే తిరుమలలో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. పహల్గాంలో ఉగ్రదాడితో సెక్యూరిటీ కట్టుదిట్టం చేసింది టీటీడీ. తిరుమల ఘాట్ రోడ్లోని లింక్ రోడ్డు సమీపంలో వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు విజిలెన్స్ అధికారులు. అనుమానం వచ్చిన వాహనాలను క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే పంపిస్తున్నారు. అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు చేపట్టింది టీటీడీ. జమ్మూలో ఉగ్రవాదుల నరమేధం తర్వాత కేంద్రం అలర్ట్ అయింది. అన్ని రాష్ట్రాలు, ప్రధాన నగరాల్లో భద్రతపై కీలక ఆదేశాలు ఇచ్చింది. పర్యాటక ప్రాంతాలు, పుణ్యక్షేత్రాల్లో భద్రతను పెంచాలని రాష్ట్రాలకు చెప్పింది. ఇందులో భాగంగానే తిరుమలలో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. పహల్గాంలో ఉగ్రదాడితో సెక్యూరిటీ కట్టుదిట్టం చేసింది టీటీడీ. తిరుమల ఘాట్ రోడ్లోని లింక్ రోడ్డు సమీపంలో వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు విజిలెన్స్ అధికారులు. అనుమానం వచ్చిన వాహనాలను క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే పంపిస్తున్నారు. అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు చేపట్టింది టీటీడీ.